ఉత్తరాఖండ్లో మరోసారి ప్రకృతి విలయతాండవం చేస్తూ ఉంది. తాజాగా వరదలకు ఉత్తరాఖండ్ అల్లాడిపోతుంది. ఉత్తరకాశీ జిల్లాలో భారీ వరదలు ముంచెత్తుతున్నాయి. ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లాలలో ఖీర్గంగా నది ఉధృతంగా ప్రవహించడం వల్ల భారీ వరదలు సంభవించాయి. ఈ వరదల కారణంగా గ్రామాలు అల్లకల్లోలం అవుతూ ఉన్నాయి. అనేక ఇళ్లు కొట్టుకుపోయాయి. సుమారు యాభై మంది గల్లంతయ్యారని నివేదికలు చెబుతూ ఉన్నాయి. శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించేందుకు ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. ముందస్తు హెచ్చరికలు, ల్యాండ్ స్లైడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. జూలై రెండు వేల ఇరవై ఐదులో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఉత్తరాఖండ్లోని తెహ్రీ, ఉత్తరకాశీ, రుద్రప్రయాగ్, చమాలి జిల్లాలకు ల్యాండ్ స్లైడ్ హెచ్చరికలు జారీ చేసింది. ఈ హెచ్చరికలు జూలై ఏడు, ఎనిమిది తేదీలకు సంబంధించినవి అయినప్పటికీ ఆగస్టు ఐదు నాటికి కొనసాగుతున్న వర్షాలు ఈ ప్రాంతంలో మరింత నష్టాన్ని కలిగించే అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. ఇక ఉత్తరాఖండ్లో గతంలో రెండు వేల పదమూడు, రెండు వేల ఇరవై ఒకటిలో సంభవించిన వరదలు భారీ నష్టాన్ని కలిగించాయి. రెండు వేల పదమూడులో జరిగిన వరదలు దేశంలోనే అత్యంత ఘోరమైన సహజ విపత్తుల్లో ఒకటిగా నమోదయ్యాయి. ఇందులో ఐదు వేల మందికి పైగా మరణించారు, నాలుగు లక్షల మంది నిరాశ్రయులయ్యారు. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో చమేలి జిల్లాలో జరిగిన వరదల వల్ల రెండు వందల మంది మరణించారు, గల్లంతయ్యారు. ఇలాంటి గత సంఘటనలు ఉత్తరాఖండ్లో మౌలిక సదుపాయాల అభివృద్ధి, ముఖ్యంగా జల విద్యుత్తు ప్రాజెక్టులు, రోడ్డు నిర్వహణ వరదల తీవ్రతను పెంచుతున్నాయని పర్యావరణ నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి రాష్ట్రంలో అతివృష్టి కారణంగా విపత్తు వంటి పరిస్థితి నెలకొందని, ఇప్పటివరకు వెయ్యి కోట్లకు పైగా నష్టం సంభవించినట్లు తెలిపారు. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగులో వరద ప్రభావిత రాష్ట్రాల కోసం పదకొండు వేల ఐదు వందల కోట్ల ఆర్థిక సహాయం ప్యాకేజీని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఇందులో ఉత్తరాఖండ్ కూడా ఉంది. ప్రస్తుత పరిస్థితిని చూస్తే ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉత్తరాఖండ్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఉత్తరకాశీ, రుద్రప్రయాగ్, చమాలి జిల్లాలలో వరద ప్రభావం తీవ్రంగా ఉంది. ఈ ప్రాంతంలో రహదారులు, విద్యుత్ సరఫరా, నీటి ప్రాజెక్టులు దెబ్బతిన్నాయి. సహాయక చర్యలు కొనసాగుతున్నప్పటికీ బాధితులకు తగినంత సహాయం అందించడం లేదని కొందరు స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక భారత వాతావరణ శాఖ మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. దీనివల్ల వరదలు, కొండ చర్యలు విరిగిపట్టం మరింత తీవ్రమయ్యే ప్రమాదం ఉంది.